కమిటీ కుర్రాళ్లు ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద విజయవంతంగా దూసుకుపోతున్న సినిమా. చిన్న మూవీగా తెరకెక్కిన ఈ సినిమా ఇప్పుడు భారీ కలెక్షన్స్ రాబడుతుంది. నిహారిక కొణిదెల నిర్మించిన ఈ సినిమాలో 11 మంది కొత్త హీరోలు తెలుగు తెరకు పరిచయమయ్యారు. ఇందులో మరో హీరోయిన్ విషిక అందరినీ దృష్టిని ఆకర్షించింది. కమిటీ కుర్రాళ్లు ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద విజయవంతంగా దూసుకుపోతున్న సినిమా. చిన్న మూవీగా తెరకెక్కిన ఈ సినిమా ఇప్పుడు భారీ కలెక్షన్స్ రాబడుతుంది. నిహారిక కొణిదెల నిర్మించిన ఈ సినిమాలో 11 మంది కొత్త హీరోలు తెలుగు తెరకు పరిచయమయ్యారు. ఇందులో మరో హీరోయిన్ విషిక అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ సినిమాలో పద్మ అనే క్యారెక్టర్లో నటించిన హీరోయిన్ ప్రేక్షకులందరికీ బాగా కనెక్ట్ అయింది. ఈ పాత్రలో నటించిన ఈ హీరోయిన్ పేరు విషిక. కానీ ఆమె అసలు పేరు కీర్తి. కాకపోతే ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చేందుకు విషికగా తన పేరు మార్చుకుంది ఈ బ్యూటీ. అచ్చ తెలుగు అమ్మాయి. ఈ సినిమాలో పద్మ అనే క్యారెక్టర్ నటించిన హీరోయిన్ ప్రేక్షకులందరికీ బాగా కనెక్ట్ అయింది. ఈ పాత్రలో నటించిన హీరోయిన్ పేరు విషిక. తెలుగు అమ్మాయి అయినా ఒడిశాలో పుట్టి పెరిగింది. వృత్తిరీత్యా తన ఫ్యామిలీ వైజాగ్కు షిఫ్ట్ అవ్వడంతో అక్కడే ఈ ముద్దుగుమ్మ బీటెక్ వరకు చదువుకుంది. ఇదిలా ఉంటే విషికాకు చిన్నప్పటి నుంచి నటనపై ఆసక్తి ఉండడంతో సినిమాల్లో అడుగుపెట్టింది. కమిటీ కుర్రాళ్లు సినిమాకు పలు చిత్రాల్లో నటించింది. కాకపోతే అవన్నీ చిన్న చిన్న క్యారెక్టర్స్ కావడంతో అంతగా గుర్తింపు రాలేదు. 2019లో ఎమోషనల్ ఫుల్ అయిన సినిమాతో వెండితెరకు పరిచయమైంది. తెలుగు అమ్మాయి అయినా ఒడిశాలో పుట్టి పెరిగింది. వృత్తిరీత్యా తన ఫ్యామిలీ వైజాగ్ షిఫ్ట్ అవ్వడంతో అక్కడే ఈ ముద్దుగుమ్మ బీటెక్ వరకు చదువుకుంది. ఆ తర్వాత పరువు పరంపర అనే వెబ్ సిరీస్ చేసింది. వీటితో పాటు లావణ్య త్రిపాఠి నటించిన హ్యాపీ బర్త్డే చిత్రంలోనూ నటించింది. ప్రస్తుతం కమిటీ కుర్రాడు సినిమాతో పాటు పాగల్ వర్సెస్ కాదల్ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. త్వరలో పతంగ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు అలరించనుంది. కమిటీ కుర్రాళ్లు సినిమాతో ఎంతో పద్ధతిగా కనిపించిన విషిక బయట మాత్రం చాలా గ్లామరస్గా కనిపిస్తుంది. తాజాగా ఈ బ్యూటీ బ్యూటిఫుల్ గ్లామరస్ ఫొటోస్ నెటిజన్లను ఫిదా చేస్తున్నాయి. త్వరలో పతంగ్ సినిమాతో ప్రేక్షకులను అలరించనుంది. కమిటీ కుర్రాళ్లు సినిమాతో ఎంతో పద్ధతిగా కనిపించిన విషిక బయట మాత్రం చాలా గ్లామరస్గా కనిపిస్తుంది.